చెప్పుకో, చేతకానిది ఒప్పుకో. చంద్రబాబును ప్రశ్నిస్తున్న ప్రజలు. ఇటు సంక్షేమాభివృద్ధి పనులతో జగన్ దూకుడు. ఆపు బాబు నీ నాటకం, ప్రజలే మా నమ్మకం అంటున్న జగన్. నేను 40 ఇయర్స్ ఇండస్ట్రీ, దేశంలోనే సీనియర్ని, ప్రధానులను, ముఖ్యమంత్రులను, రాష్ట్రపతులు తయారు చేశాను, నా స్థాయి వేరు అని తరచూ చెప్పే చంద్రబాబు తనకు తానొక దార్శనికుడు అంటే విజనరీ అనే బిరుదు ఇచ్చేసుకున్నాడు. హైదరాబాదును ప్రపంచ పటంలో పెట్టడం, IT సెక్టార్ను అభివృద్ధి చేయడం ఇదంతా తన ఘనత అని చెప్పుకుంటూ దానికి ఎల్లో మీడియా చిడతలు ఎలాగో ఉన్నవే. కానీ రెండు రాష్ట్రాల్లో ఈ 40 ఏళ్లలో ప్రాజెక్టు కట్టాను, ఈ కొత్త పథకం అమలు చేశాను అని చెప్పుకునేది ఒక్కటి లేదు. ఎంతసేపు అబద్ధాలు చెప్పడం, ప్రజల్ని నమ్మించడం తప్ప వాస్తవాలు చెప్పుకోలేని పరిస్థితుల్లో చంద్రబాబు ఉన్నారు. కానీ ఆయన అలా అనుకోరు. తన గొప్పతనాన్ని ప్రజలు అర్థం చేసుకోలేక తనను ఓడించారని ప్రజలను నిందిస్తుంటారు. ఏది ఆయన కట్టిన ఒక్క ఫ్లైఓవర్ చూపించండి, కొత్త రోడ్డైనా, ఆయన నిర్మించిన ఒక సాగునీటి ప్రాజెక్టు, ఆ దార్శనికుడు అమలు చేసిన ఒక్కటైనా సంక్షేమ పథకం ఉందా? విద్యార్థులకు, చిన్నారులకు, రైతులకు, పేదలకు, మహిళలకు, యువతకు చేసిందేమైనా ఉందా? పోని పల్లెలు, పట్టణాలు, నగరాలకు ఆయన ప్రత్యేకంగా చేసింది ఏమైనా ఉందా? పైసా పని చేయకుండానే ప్రపంచాన్ని జయించాడని చెప్పుకోవడం ఆయనకు అలవాటుగా మారిపోయింది. బాబును అటుంచి జగన్ చేసిందేమిటి? రాజకీయాలకు కొత్త, పాలనకు కొత్త అని టీడీపీ ఎల్లో మీడియా విమర్శించే వైఎస్ జగన్ ఏమేం చేశారో తెలుసా? అప్పుడే పుట్టిన శిశువు నుంచి పండు ముసలి వరకు విద్యార్థులు, యువత, రైతులు, మహిళలు, మైనార్టీలు, వికలాంగులు, వృద్ధులు ఇలా అన్ని రంగాల వారిని తన వాళ్ళుగా చేసుకున్నారు. కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాదు, రొయ్యల రైతుల దగ్గర నుంచి మామూలు రైతుల వరకు అన్ని విధాలా వారిని ఆదుకుంటూ వస్తున్నారు. విద్యార్థులకు చదువుకునేందుకు అవకాశాలు కల్పిస్తూనే విదేశీ విద్యకు సైతం కోటికి పైగా ఆర్థిక సహాయం చేస్తున్నారు. చిన్నారులకు సంపూర్ణ పోషణ పేరిట అంగన్వాడీల్లో బలవర్ధకమైన ఆహారం అందిస్తూ వారు స్కూలుకు వచ్చేసరికి స్కూళ్లను బ్రహ్మాండంగా వృద్ధి చేసి కార్పొరేట్ స్కూళ్లను తలపించేలా మార్చేశారు. వారికి జగనన్న విద్యా కానుక పేరిట సమస్త వస్తువులు అందిస్తున్నారు. మహిళలకు ఆసరాగా నిలుస్తూ వారు వృద్ధి చెందేందుకు దోహదపడుతున్నారు. ప్రతి జిల్లాలోనూ పరిశ్రమలు, యువతకు వేలల్లో ఉపాధి. చంద్రబాబు ఉద్యోగాలు సృష్టిస్తారని పదే పదే చెప్పే ఎల్లో మీడియా కూడా 2014-19 మధ్య చంద్రబాబు ఖచ్చితంగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పలేకపోయింది. కానీ ఆయనిచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం 35,000 మాత్రమే. అదే సీఎం వైఎస్ జగన్ వచ్చాక సచివాలయాల్లో లక్షల్లో ఉద్యోగాలు నియమించారు. ఇది కాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2 పోలీసు ఉద్యోగాలు, వైద్య ఆరోగ్య శాఖలో వేల కొద్ది ఖాళీలు నింపడంతో మొత్తం జగన్ వచ్చాక లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినట్లు అయింది. దీంతో పాటు పెన్షన్ సైతం 3,000కు పెంచి అవ్వాతాతలకు మద్దతుగా నిలిచారు. అన్నింటికీ మించి ప్రభుత్వ సేవలను సచివాలయాలు, వాలంటీర్ల ద్వారా ఇంటి గుమ్మం ముందుకు చేర్చి ఆయన చరితార్థుడయ్యారు. అందుకే ప్రజలు ఆపుబాబు నీ నాటకం, ప్రజల్లో మా జగనే మా నమ్మకం అంటున్నారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.